అదే అయితే ఇప్పుడు చాలా మంది అభిప్రాయం ఏంటంటే సగం తెలిసి సగం తెలియకుండా ఎస్సీలు క్రిస్టియన్లోకి వెళ్తే ఎస్సీలు ఎట్ అవుతారు అనేది మాట్లాడుతున్నారు.
అవును,
క్రిస్టియన్ ముస్లిం ఇస్లాం అనేది మతం, లేకపోతే వాళ్ళు చెప్తున్నట్టు మార్గం.
మారుతాం
మతం మారితే కులం పోదు మామూలుగానే.
అసలు లెక్క ప్రకారం.
ఆ మతంలో ఉంటే కులం మార్చేసినట్టు మారిపోయినట్టు బిల్డప్ ఇస్తారు వీళ్ళు. వీళ్ళకి అసలు తెలియదు, వీళ్ళు శుద్ధ ఎర్రి పప్పులు వీళ్ళు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏమో రాశారు? ఫస్ట్ ఏమి రాశారు?
ఏ మతమైనా స్వీకరించవచ్చు, పద్దెనిమిది ఏళ్ళు నిండబడినట్టు ఏ మతమైనా స్వీకరించవచ్చు అన్న.
మత మత స్వేచ్ఛ హక్కు, స్వాతంత్ర హక్కు అన్నీ ఇచ్చారు.
అవును.
మత స్వేచ్ఛ స్వాతంత్ర హక్కు ఇప్పటికీ ఉన్నప్పటికీ మతానికి కట్టుబాటు పెట్టారు. అది కూడా ఎస్సీలకు మాత్రమే, ఎస్సీలకు మాత్రమే, ఎస్సీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే.
అదేలా.
మళ్ళీ ఎస్టీ కేటగిరీకి లేదు. ఎస్సీ కేటగిరీకి కానీ బీసీ కేటగిరీకి కానీ ఏ ఏ కులవాడు క్రిస్టియానిటీలోకి వెళ్ళినా ఆడు అదే కులంలో కొనసాగుతాడు. ఎస్సీ యాభై తొమ్మిది కులాలలో ఉన్న వాళ్ళు ఎవడైనా క్రిస్టియన్ అయితే మతం తీసుకుంటే మాత్రమే ఆడు మతం పోతాడు. కళ్ళ ఇది చేస్తున్నారు వీళ్ళు.
అవును,
ఇది వీళ్ళ దగ్గర నీతి నిజాయితీ ఉంటే, నిజంగా వీళ్ళకి రాజ్యాంగం గురించి అవగాహన ఉంటే ఇదేంటని చెప్పేసి ప్రశ్నించాలి.
అదేలా.
ఒరే మా ఎస్సీలకు మాత్రమే BCC ఇస్తారు, మరి మిగిలిన వాళ్ళందరూ మరి అది క్రిస్టియన్ మాత్రం, అది విదేశీ మాత్రం క్రిస్టియన్ కదా. విదేశీ మాత్రం క్రిస్టియానిటీ అన్నప్పుడు ఓన్లీ అది ఎస్సీలకు మాత్రమే వర్తిస్తుందా?
అదే పాయింట్ అడిగానన్న కొంతమంది వ్యక్తుల్ని. ఆ పాయింట్ అడిగితే అన్నారు, వాళ్ళంటే వాళ్ళు తక్కువ కులంలోకి రావాలంటే రారు కదరా,
ఎవరు?
ఓసీ కేటగిరీ వాళ్ళకి మారట్లేదు. మరి నేను ఇదే మన ఈయన పేరేంటి బ్రదర్ అనిల్ కుమార్ ఓసీ, అదే బ్రదర్ అనిల్ కుమార్ బ్రాహ్మణ, తర్వాత కేఏ పాల్ ఇదే నాయుడు, అదే కాపులు, తర్వాత మన ఏ బ్రదర్ సతీష్ కుమార్ అనే అతను, ఆయన కూడా కమ్మూరు. వీళ్ళకి వాళ్ళకెందుకు మారట్లేదు మనకెందుకు మారుతుందని నేను క్వశ్చన్ చేశాను.
దానికి కొద్దిగా మా వలగరిగా మాట్లాడుతూ ఏమని చెప్పాడంటే సమాధానం, ఆడు పై కులంలో ఉన్నాడు కాబట్టి ఆడు చిన్న కులంలోకి రావాలంటే రాడు కదా,
ఏది కింద కులం?
మరి BCC అంటే చిన్న కులమే కదా అంటున్నాడు.
BCC అంటే కింద కులం ఏంటయ్యా? BCC అంటే చిన్న కింద కులం కాదు, చిన్న కులం కాదు. బీసీల కన్నా పైకి వెళ్ళిపోయింది అది. బీసీల కన్నా ఇప్పుడు ఈబీసీ ఈబీ ఈబీఎస్ ఉందా? ఈబీఎస్ ఈసీ సిడబ్ల్యూసి ఏదో ఉంది కదా.
ఈడబ్ల్యూఎస్
ఈడబ్ల్యూఎస్ ఇప్పుడు ప్రత్యేకంగా పది కేటగిరీ కేటాయించారా?
పది కేటగిరీ కేటాయించారు.
పది శాతం కేటాయించారు కదా. మరి బీసీసీ బీసీకి బీసీసీకి ఏది మరి?
బీసీసీకి లేదుగా, వన్ పర్సెంటేజ్ ఉందిగా, లేదు
BCC BCC one పర్సెంటేగా.
వన్ పర్సెంటేజ్
మరి అది చిన్న కులం ఎట్లా అవుతుంది అప్పుడు?
అవదు కదా.
ముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది కులాలకి కులాలకి ఇచ్చారు రిజర్వేషను. దాన్ని అదే అదే రిజర్వేషన్ దాన్ని మళ్ళీ తర్వాత ఎస్సీలకి ఆపాదించింది ఎప్పుడు? అప్పుడు దాన్ని ఎప్పుడు అమెండ్మెంట్ చేశారు?
పంతొమ్మిది వందల యాభై రెండులో యాభై యాభై రెండులో చేశారు,
ఈ బీసీసీ తెచ్చారు
BCC తెచ్చారు, రాజ్యాంగం అమలు చేసి వాళ్ళకి అప్పచెప్పేసిన తర్వాత తెచ్చారు.
ఫస్ట్. ఫస్ట్ రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? అంబేద్కర్ ఎప్పుడు ఇచ్చారు?
పంతొమ్మిది వందల నలభై తొ పంతొమ్మిది వందల నలభై తొ యాభైలో అమలు చేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనకి ఆమోదించబడింది, ఆమోదించారు నవంబర్ ఇరవై ఆరున.
అవును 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 ఈ
తర్వాత అమల్లోకి తెచ్చింది మాత్రం యాభై ఇరవై ఆరు తెచ్చారు, జనవరి ఇరవై ఆరు యాభైలో తెచ్చారు. పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరు తెచ్చారు.
అవును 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 ఇప్పుడు BCC BCC చట్టం అనేది ఎప్పుడు తెచ్చారు?
యాభై రెండులో తెచ్చారు.
మరి ఈ కామన్ సెన్స్ ఉండాలి కదా మరి ఈ సోకాళ్ళ మేధావులకి,
కామన్ సెన్స్
ఈ సోకాళ్ళ మేధావులకి ఈ సోకాళ్ళ మేధావులకి కామన్ సెన్స్ ఉండాలి కదా.
ఉండాలిగా మరి, ఉండాలిగా మరి, లేకుండా ఉంటుందిగా మరి, ఏం చేయము.
అదేనండి, దాని ఏమంటారు అది? ఈ సోకాళ్ళ మేధావులకి కామన్ సెన్స్ తో మాట్లాడాలి. ఫస్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఏమి ఇచ్చారు, తర్వాత దాన్ని అమెండ్మెంట్ చేయడం ద్వారా ఏం మనకు నష్టం జరిగిందా లాభం జరిగిందని సోకాళ్ళ నాయకులు ఆలోచించాలి.
ఆలోచించాలి, మాట్లాడాలి దాని మీద.
చివరామాతలు తెలియని వాళ్ళు చివరామాతలు తెలియని గురించి ఈ క్రిస్టియానిటీ గురించి BCC గురించి మాట్లాడతారు. మరి అది అలా ఉంది. ఇది ఓన్లీ ఎస్సీలకే నా వర్తిస్తుందా BCC అంటే?
ఓన్లీ ఎస్సీలకి మాత్రమే,
BCC అంటే క్రిస్టియన్ క్రిస్టియన్ మిషనరీ క్రిస్టియన్కి సంబంధించింది.
ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే ఇది. మళ్ళీ
ఎస్టీకి లేదు, ఎస్టీకి లేదు, ఎస్టీకి లేదు,
ఎస్టీలకి లేదా?
ఆహా లేదు, ఎస్సీలకు మాత్రమే ఉంది.
ఆహా.
ఇప్పుడు
అదే కండి గొడవ. ఇప్పుడు ఎస్టీలకి ఎందుకు లేదండి? ఇప్పుడు మణిపూర్లో అదే గొడవ కదండి.
మణిపూర్లో ఎస్టీలకు కూడా ఉందా?
మణిపూర్లో మరి ఎస్టీలకే కదండి. మరి అక్కడ అది క్రిస్టియన్ బట్టే కదండి అక్కడ గొడవలు గొడవలు రేపింది.
మొత్తం వాళ్ళేనా?
మొత్తం వాళ్ళేనండి బాబు ఎస్టీల.
ఎస్ ఎస్టీనేనా? సార్ మరి ఇక్కడ అంతకి లేదు, మరి వీళ్ళ గురించే పట్టించుకోవట్లేదుగా.
వాళ్ళ గురించి మనం ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. వాళ్ళ కులంలో ఉంటే మనం కూడా తెలుస్తుంది, వాళ్ళ కులంలో లేం కదా.
అదే అదేలే. అయితే
మన కులంలోనే మనకంటే ఒకడంటే ఒకడు పడతలేదు, వాళ్ళ కులాన్ని ఇంకేం పట్టించుకుంటాం మనం?
అదే అదే అదే
ఇప్పుడు మణిపూర్లో గొడవలు జరిగింది దానికోసమే కదండి. వాళ్ళందరూ క్రిస్టియన్సే కదండి.
అవునా, క్రిస్టియన్స్ మహా అక్కడ జరిగింది మతాలు మతాలు
అక్కడ క్రిస్టియన్ వాళ్ళే, క్రిస్టియన్ వాళ్ళు
అక్కడ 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 వచ్చిన గొడవ రిజర్వేషన్ గురించి కాదు,
రిజర్వేషన్ గురించి కాదు, మతం గురించి.
మత మత మతపరమైన గొడవ.
అక్కడ
మతంలో ఒక ఎస్టీ అనే కాదు అక్కడ, ఎస్టీ అని ఎస్టీ అని మీరు క్రిస్టియన్ కాదని గొడవ కాదు అక్కడ.
ఎవడైతే రిజర్వేషన్ ద్వారా హక్కులు పొందుతున్నాడో వాడికి ఎస్సీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే BCC అని కూడా అన్నది అని ఉంది.
అది అదే అవునండి. ఇప్పుడు అక్కడ మణిపూర్లో వచ్చింది, మణిపూర్లో వచ్చింది ఎస్టీలు హిందూ ఎస్టీలు అగ్రవర్ణాలని గొడవ కాదు అది వచ్చింది.
అవునులే అవునులే, మతం గొడవ అక్కడ.
అది హిందూ మత హిందూ క్రిస్టియన్ మతాల గొడవ అది.
అవునవును
అది హిందూ క్రిస్టియన్ మతాల గొడవ అది మణిపూర్లో వచ్చింది.
అవును.
ఆ దానికి కాదు అక్కడ ఎస్టీయా బీసీయా ఓసీ అని రాలేదు అక్కడ. ఇది తెలియాలి. ఇప్పుడు ఆ మనం చాలా మంది మీ వీళ్ళు క్రిస్టియన్ ఎట్ట అవుతారు, వీళ్ళు ఎస్సీ ఎట్ట అవుతారు, ఎస్సీ ఎట్ట అవుతారు, ఈ ఈ కుల మేధావులకు తెలవక ఎర్రిబాబులు లేక మాట్లాడుతున్నారు. దాని గురించి కాదని పోరాటం చేతరాటం, ఆ దాని గురించి పోరాటం చేయటం చేతరాక ఇలా మాట్లాడుతూ ఉన్నారు.
అవునవును.
అట్లా అనుకుంటే అంబేద్కర్ గారికి తెలియక పెట్టాడా?
తెలియక పెట్టారంటవా? కాదుగా
కాదు, అంబేద్కర్ రాజా అంబేద్కర్ రాజు రాజ్యాంగంలో తెలియక పెట్టాడా? ఆయన తెలియజేయకుండా తెలివి
కాదుగా, తెలియక ఎందుకు పెట్టుకుంటాడు ఆయన? ముందు గ్రహించాక పెట్టిందంట నేను.
అదే దాంట్లో మత స్వేచ్ఛ హక్కు ఇచ్చారు. మత మత స్వేచ్ఛ హక్కుతోనే మత స్వేచ్ఛ హక్కుతో హక్కుతోనే నీకు ఇది రిజర్వేషన్లు అప్పుడే వర్తించాయి.
అవును అవునండి.
మత స్వేచ్ఛ హక్కుతోనే ఆ రిజర్వేషన్లు కూడా వర్తించినాయి.
అవునవును.
మరి ఇప్పుడు నేను కొత్తగా వచ్చిన దానికోసం పోరాడేవాడు లేక అప్పుడు యాభై రెండులో సరైనగా పడుకున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా బాగుర్లు.
అవును
ఇప్పుడు వచ్చిన దళితుల్లో దళితుల్లో నుంచి వచ్చిన క్రిస్టియన్స్ క్రిస్టియన్ ముసుగులో ఉన్న దళితులు వీళ్ళంతా ఈ ఏంటంటే స్వార్థపూరిత ప్రయోజనాల కోసం చూసేవాళ్ళు వీళ్ళు.
అవునవును.
నాకెందుకులే నేను బాగానే సంపాదించుకుంటున్నాను అనే అభిప్రాయం.
అది
అదేలానే
ఇది సామాజిక న్యాయం గురించి బా మాట్లాడుతున్న పోరాటం చేయట్లేదు వీళ్ళు. అది మొదటిది రాజ్యాంగం, ఫస్ట్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన దాంట్లో ఏముందో చూసుకోవాలి. రెండోసారి ఎక్కడొచ్చింది ఈ జీవో, ఎప్పుడు వచ్చింది అనేది చూసుకోవాలి, ఈ చట్టం. తర్వాత ఇది ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఎందుకు ఉపయోగిస్తున్నారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు? అది అది కూడా ఆ మనుషులు అగ్రవర్ణాల్లో తీసుకున్నా కానీ ఇది మన దేశం మాత్రం కాదు కదా.
అవునవును.
ఈశాన్య అనేది అగ్రవర్ణాల్లో తీసుకున్నప్పటికి కూడా మన భారతదేశం మాత్రం కాదుగా. మరి వాళ్ళకి వాళ్ళకి వచ్చేందుకు వాళ్ళకి వచ్చేందుకు ఏంటి, మన ఈ ఈ దళిత సమాజానికి వచ్చేందుకు పోవటం ఏంటి?
అదే కొంతమంది అడిగితే ఆ మాట అన్నారు, ఆడు తక్కువ కులంలోకి రమ్మంటే వస్తాడా, ఆడు ఓసీ కేటగిరీలో ఉన్నవాడు మళ్ళీ బీసీసీలోకి వస్తాడా అని అని పాయింట్ అవుట్ చేశారు.
బీసీసీ అనేది ఎక్కువ.
నీకేమో ఇక్కడ హిందూ మతంలో ఏంటంటే కులం అనేది ఉంది, అంటరానితనం ఉంది కాబట్టి మాకు ఎస్సీలుగా మేము ఉండాలి అంటున్నాడు. అర్థమైందా? అన్న వాళ్ళు కొంతమంది వ్యక్తులు
ఏమంటారు?
తనంగా ఉన్నాం కాబట్టి మీరు మీకు అంటరానితనం లేదు కాబట్టి మేము బీ బీసీలోకి వెళ్ళిపోతున్నాం, క్రిస్టి క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోతున్నామని, మేము కావాలని వెళ్ళిపోతున్నామని. అర్థమైందా మీకు పాయింట్?
ఎవడో ఎవడు కావాలని?
కొంతమంది ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు రిజర్వేషన్ వద్దు, తొక్క వద్దు, ఏమొద్దు అని నేను కాదు క్రిస్టియన్ మతం తీసేసుకుంటున్నా. మామూలుగా అంటరానితనంలో ఇక్కడ అనుభవిస్తున్నాను కాబట్టి దాంట్లోకి వెళ్తే, ఆ మతంలోకి వెళ్తే కొద్దిగా మారుతుందని నేను వెళ్తున్నానండి. అర్థమైందా?
ఇప్పుడు ఇష్టమై
కానీ అక్కడ వివక్షత పో అక్కడ కూడా వివక్షత పోతలేదు కదా. క్రిస్టియన్ అయినా కానీ వివక్షత పోతలేదంటే అట్ట ఎందుకు తెంగిద్ది, అది పోతుంది కాబట్టేగా వెళ్ళిపోతున్నామని అంటున్నారు కొందరు.
వెళ్ళిపోయేవాళ్ళు చెప్తారా నీతో?
వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు చెప్పరా,
మరి ఎట్ట మాట్లాడతారు మీరు?
మాట్లాడితే సరిపోతుంది కదా.
ఇప్పుడు నీకు నేను వెళ్ళిపోతున్నానంటే ఎట్లా అని చెప్తే నువ్వు దాని గురించి అడగొచ్చు, పలానా వాడు చెప్పాడని. లేకుండా ఎట్ట చెప్తావు నువ్వు?
లేకుండా చెప్పలేం కదా.
మరి ఎట్ట చెప్తున్నావు నువ్వు? తప్పు. ఇప్పుడు ఎవడైనా ఇష్టపడి నాకు రిజర్వేషన్ వద్దు, ఏమి వద్దు, నాకు రిజర్వేషన్ వద్దు, నేను బీసీసీ వచ్చినా పర్లేదు, నేను నేను క్రిస్టియానిటీకి వెళ్ళిపోతాను అన్నవాడి సంగతి మనకు అవసరం లేదు.
మనకు అవసరం లేదు.
అలాంటి వాడు నేను ఎస్సీని, నేను నాకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని వచ్చి గొడవ చేస్తే ఆడు ఆడు పట్టుకుని కుమ్మాలి.
కుమ్మాలి కుమ్మాలి.
తెలియక చేసిన తెలియక చేసిన పొరపాటు ఇది, మాకు తెలియదు, మా కులం మారట్లేదు కదా, మేము ఎస్సీనే కదా, మేము ఆ దళిత కుటుంబాల్లోనే పుట్టాం కదా, దళితుల రక్తమే కదా మాలో ఉందనుకున్నవాడు నేను నేను ఈ క్రిస్టియన్ మారటంలో ఉన్నప్పటికి కూడా ఇది ఇది నిర్ణయం కరెక్ట్ కాదు, మా కులం పోవట్లేదు కదా, మేము ఎస్సీలమే కదా, అణగారిన వర్గాలమే కదా, అంటరాని వారమే కదా అని చెప్పాలి.
అవునవును.
చేతైనోడు ఎవడైనా సరే, చేతరానివాడు అజ్ఞానం అయితే ఆ మాట మాట్లాడతాడు.
అవునవును.
అర్థమైందా?
అర్థమైంది.
అది కావాలని నాకు నాకు రిజర్వేషన్ అవసరం లేదు, నేను క్రిస్టియానిటీలో ఉంటానని వెళ్ళిపోయి వెళ్ళిపోనే ఉండి వెళ్ళిపోనే ఉండి. కాకపోతే BCC ఇచ్చింది వీళ్ళంతా దళితులు అవుతారు, క్రిస్టియన్గా నమ్మే క్రిస్టియానిటీలోకి వెళ్ళిన వాళ్ళు ఎస్సీలు ఎట్లా అవుతారని చెప్పి నమ్మే అని చెప్పే ఇలా నమ్మబలికిచ్చే మాటలు, సోకాల మాటలు, నాయకులు చెప్పే మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. దీని గురించి ఖచ్చితంగా పోరాటం చేయాలి. ఇప్పుడు మతం అనేది మతం మతం హిందూ మతంలోకి వెళ్తే మాత్రమే BCC,
అదేలే. అవును.
అదే అదే మన సారీ క్రిస్టియన్ మతంలోకి వెళ్తేనే BCC.
క్రైస్తవులు. అవునవును.
మిగిలిన ఏ మతంలో అయినా ఉండు, నువ్వు నువ్వే కులం అదే కులంలో కొనసాగుతావు. ముస్లింలు, ఇస్లాములు, క్రిస్టియానిటీ వీటిలోకి మాత్రం వెళ్ళకూడదు. అదే వాళ్ళ అజెండా.
అదే అదేలే.
అది ఇది ఈ చరిత్ర తెలియకుండా అది ఎట్లా మాట్లాడతారు?
మాట్లాడరు కదా,
ప్రభు నమ్మిన వాళ్ళందరూ క్రిస్టియన్స్ రా, వాళ్ళకి ఎస్సీ వర్తించరు ఎందుకంటే చెప్తావు?
చెప్పలేం కదా.
వాళ్ళందరూ వాళ్ళంతా దళితులకు ఉపయోగపడే నాయకులు కాదు వాళ్ళు. వాళ్ళు దళిత సమాజం అంతా కూడా దళితులకి అంటరాని జాతులకు ఉపయోగపడే వాళ్ళు కాదు వాళ్ళు.
అవును.
వాళ్ళు వాళ్ళు వేరే వేరే పార్టీలో వీళ్ళ ద్వారాగా చెప్పిస్తారు అలాగా. అది అంతేగాని అది పనికొచ్చేది కాదు.